హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? సో చూడండి, ఈరోజైతే నేను Mesho నుంచి అయితే కొన్ని ప్రోడక్ట్లు అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంటాయి. అవేంటో చూడాలంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో. ఈ వీడియోకైతే ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అయితే వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుందండి. సో చూడండి, ఇప్పుడైతే ఈ ప్రోడక్ట్ అయితే చూపెడుతున్నాను. నేను Mesho నుంచి తీసుకున్నాను. ఇదైతే ఇది ఐస్ క్రీమ్లు చేసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఏంటంటే ఇప్పుడైతే సమ్మర్ అయితే వస్తుంది కాబట్టి ఐస్ క్రీములు పిల్లలు అడుగుతూనే ఉంటారు. బయట కొనుక్కోవడం కంటే ఇంట్లో ఫ్రూట్స్తో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందనేసి నేనైతే ఈ బాక్స్ అయితే ఆర్డర్ అయితే చేశానండి. ఇదైతే తక్కువే పడింది, వన్ ఫార్టీనో ఎంతో పడిందండి. సో చూడండి, ఇదైతే ప్యాన్ అయితే తీసుకున్నానండి Mesho నుంచి. ఇది కూడా చాలా తక్కువే పడిందండి, seven seven hundred eight hundred అలా అయితే పడిందండి. నేను కొన్ని షాపులో అయితే వెతికాను కానీ ఎక్కువ కాస్ట్ అయితే ఉందండి ఉందండి టూ థౌజండ్ అలా ఉంది. సో నేనైతే Meshoలో అయితే తీసుకున్నాను, చాలా తక్కువ పడింది. సో ఇది కూడా చూడండి, ఫ్రై పాన్ అండి. ఇదైతే స్టోన్ అయితే వచ్చింది, చాలా చాలా బాగుంటుందండి. నాన్ స్టిక్ అయితే కాదు ఇది, ఇది స్టోన్ అయితే వచ్చిందండి. ఫ్రై చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది, మనము ఎక్కడ మాడకుండా చాలా చాలా బాగా వచ్చిందండి. సో చూడండి, ఇది కూడా తీసుకున్నానండి Meshoలోనే, వేసుకోవడానికి బాగుంటుందని. హాఫ్ శారీస్ మీదకి శారీస్ మీదకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే సిల్వర్ అండి. ఇదైతే వన్ ప్లస్ వన్ ఉంది, సింగిల్గా కూడా ఉందండి. సింగిల్గా అయితే మనకు ఎయిటీ నైన్ నైంటీ హండ్రెడ్ అలా పడుతుందండి మనకు. సో చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నానండి. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అండి, చాలా చాలా హెల్దీ అండి. మనకైతే రోజుకు వన్ స్పూన్ తిన్నా కూడా మనకైతే చాలా హెల్దీ ఉంటుందని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నామండి. సో చూడండి, ఇవి ఎలా ఉంటాయంటే ఇలాగైతే ఆల్ మిక్స్ అయితే ఉంటాయండి. మన గుమ్మడి గింజలు, ఎండు ద్రాక్ష, ఇంకా ఫ్లేక్స్ కూడా ఉన్నాయండి. కొన్ని రకాలు బాదం కూడా ఉంటుంది మనకి. చాలా చాలా బాగుంటాయండి. సో మీకైతే చూపెడుతున్నాను. సో చూడండి, సో ఇదైతే ఐస్ క్రీమ్ చేసేదండి. మా అబ్బాయికి అయితే చాలా బాగా నచ్చింది. సో తన కోసం అయితే తను కూడా చూపెడుతున్నాడు. ఇంకా నేనైతే నేనే ఆర్డర్ పెట్టాను అనేసి చెప్తున్నాడండి. ఇదైతే తనే పెట్టమనేసి అన్నారు. సో నేను దానికోసం అయితే పెట్టాను, బాగా చెప్పేశాడండి. సో చూడండి, ప్యాన్స్ అయితే నీకైతే ఒకసారి అయితే దగ్గర నుంచి అయితే చూపెడతానండి. చాలా చాలా బాగా వచ్చాయండి, ఎక్కడ ఇంకా డ్యామేజ్ అవ్వకుండానే బాగానే వచ్చాయండి. సో చూడండి, ఇవన్నీ అయితే నాన్ స్టిక్ ప్యాన్ అండి. ఇంకా బిర్యానీలు, చికెన్ కర్రీస్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. నా దగ్గర ఒక్కటి కూడా లేదండి. సో దానికోసం అయితే తీసేసుకున్నాను. ఈ స్టోన్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ ఇందులో వాడాలంటే మనం వుడెన్ స్పూన్లే వాడాలండి. నాన్ స్టిక్లో వాడాలంటే వుడెన్ అయితే ఎక్కడ అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. ఇంకా కలర్ కూడా పోకుండా పెచ్చులు లేకుండా అయితే వస్తుందండి. సో చూడండి, ఇవన్నీ అయితే మీకు ఒకసారి దగ్గర నుంచి అయితే చూపెడుతున్నాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి ఇంకా. సో చూడండి, నేనైతే ఇవన్నీ దగ్గర నుంచి ఒకసారి చూపెడుతున్నాను. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగా వచ్చిందండి మనకైతే. సిక్స్ అయితే వచ్చాయి, ఇంకా అవి కూడా వచ్చాయండి మనకైతే. క్యాప్లు కూడా వచ్చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎయిట్ అవర్స్ ఉంటే మనకైతే ఇంకా ఐస్ క్రీమ్ అయితే రెడీ అవుతుంది. ఫ్రూట్స్తో చేసుకోవచ్చండి. దీనికి తోడు ఐస్ క్రీమ్ది కూడా వచ్చిందండి.
ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, తీసుకొని ఇలాగైతే వేసుకోవచ్చు. ఈ స్పూన్తోనైతే చాలా బాగొస్తుందండి మనకి ఐస్ క్రీమ్ వేసుకుంటే. సో ఇవి రెండు కూడా నేనైతే ఆర్డర్ పెట్టానండి. Dry fruits, mixed dry fruits అండి, చాలా చాలా హెల్త్కి మంచిది మనకి. ఇంకా మనం రోజుకు వన్ స్పూన్ తిన్నా కూడా మన హెల్త్కి చాలా చాలా బాగా అన్ని రకాల విటమిన్స్ మినరల్స్ అయితే మనకైతే ఇంకా శరీరానికి అయితే అందుతాయండి. సో దానికోసం అయితే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. సో చూడండి, ఇప్పుడైతే మనము ఇవన్నీ అయితే ఒక్కసారి అయితే చూపెడుతున్నాను మీకైతే ఎలా ఉంటుంది ఏంటి అనేసి దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. సో చూడండి, డ్రై ఫ్రూట్స్ అండి, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఇవైతే మనకైతే చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఈ ప్యాన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి, ఫ్రై చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది కదా. సో చూడండి, ఇండక్షన్ స్టవ్ మీద కూడా వండుకోవచ్చండి మనమైతే. ఇంకా నార్మల్గా మన గ్యాస్ మీద కూడా వండుకోవచ్చు. రెండు రకాలుగా పనిచేస్తుంది ఫ్రై చేసుకోవడానికి, చాలా చాలా బాగుంటుంది అనేసి నేనైతే మళ్ళీ ఒకసారి చూపెడుతున్నాను మీ అందరి కోసం అయితే. నాన్ స్టిక్ ప్యాన్ కోసం అయితే మేమైతే అన్ని షాపులల్లో వెతికామండి. సో చూడండి, ఇక్కడ కూడా అన్ని షాపులల్లో వెతికాం, కానీ ఇక్కడైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి మనకైతే. సో దానికోసం అయితే నేనైతే ఇంకా ఇక్కడ తీసుకోకుండా ఇంటికి వచ్చేసేసి ఇంకా నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. మీషోలో ఆర్డర్ పెట్టిన దాంతో మా అబ్బాయి అయితే ఐస్ క్రీమ్ చేశాడు. సో చూడండి, తనే తీసుకోమన్నాడు కాబట్టి ఇంకా తనే చేశాడండి. పాలల్లో చాక్లెట్ వేసేసి కలిపేసి కొంచెం షుగర్ వేసేసి మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత చల్లార్చుకోవాలండి మనకి. చల్లార్చుకొని ఇలాగ ట్రేలు అయితే వేస్తున్నాము. సో చూడండి, ఇలాగ అన్ని ట్రేలల్లో వేసుకోవాలండి మనము. అన్ని ట్రేలల్లో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ అలా పెడితే మనకైతే ఇంకా రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అయితే. ఇంకా మనం ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చండి, కర్బూజా, పుచ్చకాయ, ఇంకా సేమియా ఐస్ క్రీమ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలాగైతే మనకి ఎన్నిట్లో సరిపోతే అన్నిట్లో వేసేసుకొని క్యాప్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలండి మనం. పెట్టేసుకొని స్పూన్లు కూడా అలా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి డైరెక్ట్గా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎయిట్ అవర్స్ తర్వాత రెడీ అవుతుంది. Thank you for watching. Bye friend.